Balakrishna Tollywood senior హీరోల్లో ఒకటిగా ఉన్న గతంలో కెరియర్ పరంగా ఒక హిట్ పడితే 3-4 ఫ్లాప్ మూవీస్ పడుతూ ఉండేవి. అందుకే మార్కెట్ పరంగా మెగాస్టార్ చిరంజీవి స్థాయిలో హైప్ని తెచ్చుకోలేకపోయారు. అయితే అఖండ నుంచి కంప్లీట్గా చేంజ్ అయిపోయింది. ఓ విధంగా బోయపాటి బాలకృష్ణ మార్కెట్ని అమాంతంగా పెంచేశారని చెప్పాలి. బోయపాటి సీను దర్శకత్వంలో వచ్చిన సింహ పెద్ద హిట్ అయింది. మళ్ళీ లెజెండ్ చేసేంత వరకు బాలయ్య ఖాతాలో సక్సెస్ లేదు. ఆ సినిమా హిట్ అయినా మళ్ళీ వరుసగా కొన్ని సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. అఖండ మూవీతో బాలయ్యకి బోయపాటి హ్యాట్రిక్ సక్సెస్లు ఇచ్చారు. అఖండ ఏ ముహూర్తాన రిలీజ్ అయిందో కానీ కెరీర్లో బిగ్గెస్ట్ హిట్ అయ్యింది. ఆ తర్వాత వచ్చిన వీరసింహారెడ్డి కూడా హిట్ టాక్ సొంతం చేసుకుంది. అనిల్ రావిపూడి దర్శకత్వంలో వచ్చిన భగవంత్ కేసరి సూపర్ హిట్ అయ్యింది. ఈ సినిమా balayya babu మార్కెట్ని అమాంతం పెంచేసింది. ఈ మూడు చిత్రాలు 80 నుంచి 100 కోట్ల మధ్య షేర్ని రాబట్టాయి. అలాగే నాన్ థియరటికల్ రైట్స్ ద్వారా కూడా ఈ మూడు చిత్రాలకి భారీ మొత్తం డబ్బులు వచ్చాయి. ప్రస్తుతం బాబీ దర్శకత్వంలో చేస్తున్న మూవీ బడ్జెట్ 100 కోట్ల పైనే. యాక్షన్ బ్యాక్గ్రౌండ్లో ఈ సినిమా కూడా తెరకెక్కుతోందని తెలుస్తోంది. గతంలో బాలయ్యతో సినిమాలంటే భయపడే నిర్మాతలు ఇప్పుడు వందల కోట్ల బడ్జెట్ని ఈయన పైన పెట్టడానికి సిద్ధమవుతున్నారు. దీనికి కారణం థియరటికల్, నాన్ థియరటికల్ బిజినెస్ని కలిపి ఆయన సినిమాలకు 100 కోట్ల వరకు మార్కెట్ ఉంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని నిర్మాతలు భారీగా పెట్టడానికి ముందుకు వస్తున్నారు. బాబీ మూవీ తర్వాత బోయపాటి దర్శకత్వంలో అఖండ సీక్వెల్ ఒకటి బాలయ్య చేయాల్సి ఉంది. అలాగే హరిశంకర్ దర్శకత్వంలో కూడా ఒక మూవీ చేయనున్నాడు. ఈ మూడు సినిమాలు రిలీజ్ అయితే బాలయ్య కూడా పాన్ ఇండియా హీరోల జాబితాలో చేరిపోవడానికి ఖాయంగా కనిపిస్తోంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.